ఆ మూడు గంటల ముప్పై నిమిషాలు, ముప్పై ఐదు నలభై నిమిషాల సమయంలో నాలో నుంచి నా ప్రాణం ఇలా వెళ్ళిపోయిందండి. నేను చచ్చిపోయాను. నా బాడీని డాక్టరు ప్యాక్ చేసేసాడు. మనిషి శరీరంలో ఒక మెదడు మాత్రము కొంత సమయం వరకు కొట్టుకుంటూ ఉంటుందండి. చచ్చిన తర్వాత కూడా దేవుని మాటల్ని స్మరిస్తే, ఎప్పుడైతే నేను ఆ విధంగా అడిగానో బ్రెయిన్ తోనండి, డెడ్ అయిపోయిన బాడీ, ఫంక్షన్ అవుతున్న బ్రెయిన్, ఏసయ్యా నన్ను బ్రతికిస్తే నేను నీ కోసము బ్రతుకుతానన్నాను. ఎప్పుడైతే అడిగానో అదే క్షణంలో నా బాడీ ఉన్నది ఆ రూమ్ లో కిటికీ ఉందని చెప్పానే, ఆ కిటికీలో నుంచి నా ఏసయ్య గొప్ప వెలుగు రూపంలో వచ్చి కట్టిపడేసి ఉన్న నా బాడీ మీద ఆయన హస్తాన్ని పెట్టాడు. నా దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని హస్తము నా మీద పడిందో, కట్టిపడి ఉన్న మూడండి, ఒకటి తల మీద కట్టారు, ఒకటి నడుము మీద కట్టారు, ఒకటి కాళ్ళ కింద కట్టారు కట్లు. ఆ మూడు మరణ బంధకాలు తెగిపోయినాయి. నా దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఆ కరెంటు తాకినట్టు నా శరీరానికి.